టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి అధ్యక్షతన టీటీడీ పాలక మండలి సమావేశమైంది. తిరుమల అన్నమయ్య భవన్లో జరిగిన ఈ పాలక మండలి సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. స్విమ్స్ ఆసుపత్రిలో 479 నర్స్ పోస్టుల భర్తీకి నిర్ణయం తీసుకున్నారు. అలాగే టీటీడీలోని అన్ని కళాశాలల్లో సిఫార్సు లేకుండానే విద్యార్థులకు హాస్టల్ వసతి కోసం అదనంగా భవనాల నిర్మాణానికి నిర్ణయించారు. 2014వ సంవత్సరానికి ముందు టీటీడీలో నియమింపబడిన కాంట్రాక్ట్ పొరుగు సేవా సిబ్బందిని రెగ్యులరైజ్ చేసేందుకు ప్రభుత్వానికి సిఫార్సు చేసేలా నిర్ణయం తీసుకున్నారు. యాత్రి సముదాయంలో లిఫ్టుల ఏర్పాటుకు 1.88 కోట్ల రూపాయల కేటాయింపులు చేశారు. బాలాజీ నగర్ సమీపంలో ఫెన్సింగ్ ఏర్పాటుకు నిర్ణయం తీసుకున్నారు. 14 కోట్లతో టీటీడీలోని 188 క్వార్టర్స్ ఆధునీకరణకు నిర్ణయించారు. గోవిందరాజస్వామి ఆలయంలో భాష్యకారుల సన్నిధిలో మకర తోరణం బంగారు తాపడానికి ఆమోదం తెలిపారు. IT సేవల కోసం 12 కోట్ల నిధులు మంజూరు చేశారు. శ్రీవాణి ట్రస్ట్ నిధులతో టీటీడీలోని పురాతన ఆలయాల మరమ్మతులకు ఆమోదం తెలిపారు. రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన శ్రీవారి ఆలయ ఉద్యోగి నరసింహన్ కుటుంబంకు 5 లక్షల పరిహారం చెల్లించేలా నిర్ణయం తీసుకున్నారు.
1,50,00,000 రూపాయలతో బాలాజీ నగర్ తూర్పు వైపున, అదేవిధంగా పద్మావతి విశ్రాంతి భవనం ఔటర్ గార్డెన్లో మిగిలిపోయినటువంటి ఫెన్సింగ్ ఏర్పాటుకు ఆమోదం జరిగింది. మీకు అందరికీ కూడా తెలుసును, Tirupati చుట్టూతా, తిరుమల చుట్టూతా ఈ ఫెన్సింగ్ను గత కొద్ది సంవత్సరాలుగా అటవీ క్రూర మృగాల బారిన పడకపోకుండా, అలాగే భద్రత కోసమని కూడా చుట్టూతా ఫెన్సింగ్ వెయ్యాలన్నటువంటి నిర్ణయంలో భాగంగా ఇప్పటికే దాదాపు 75-80% పైగా ఈ 7-8 సంవత్సరాలలో అయిపోయింది. మిగిలినటువంటి ఆ భాగానికి ఈ రోజున అనుమతిని తీసుకోవటం జరిగింది.